ఇవి చాలా ఇంట్లో వాడేవి ఇవన్నీ కూడాను మీరు ఒక బాక్స్లో వేసి మా త్రిబుల్ ఆర్ సెంటర్కి ఇస్తే ఇలాంటివి తయారు చేస్తాం.
అవును. హ్మ్.
ఇవి దేనికి పనిచేస్తాయంటే ఇలాంటి టేబుల్స్ మీదకి వాటికి టేబుల్స్ తయారు చేయడానికి ఇవన్నీ కూడా ఇవి పనిచేస్తాయి.
ఓకే.
ఈ ప్లాస్టిక్ కవర్స్ మనం అనవసరంగా వాడి ఎక్కడ పడితే అక్కడ వేసేస్తాం కదా, అలా వేయకుండా మా త్రిబుల్ ఆర్ సెంటర్ ఒకటి ఉంది, ఆ సెంటర్కి ఇస్తే మేము ఇలాంటివి తయారు చేస్తాం అన్నమాట.
అవును. Okay. Really very good job.
And ఇవి కార్డ్బోర్డ్స్.
అవును.
కార్డ్బోర్డ్స్ ఇవి ఇలాంటివి మనం ఇవన్నీ వాడతాం కదా, ఇంట్లో వాడి పడేస్తాం ఎక్కడ పడితే అక్కడ.
అవును.
అలా పడేయకుండా మాకు ఇస్తే మా త్రిబుల్ ఆర్ సెంటర్కి మేము ఇలాంటి జస్ట్ చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడానికి, అలాగే పెద్దవైతే పెద్ద పెద్ద గిఫ్ట్స్ అవి తయారు చేయడానికి గిఫ్ట్స్ బ్యాగ్స్ అవి తయారు చేస్తాం.
సైజుని బట్టి తయారు చేస్తారనమాట.
నెక్స్ట్ ఇదేంటంటే ఇయర్ రింగ్స్.
ఇవి కూడా.
ఇది దేంతో తయారు చేస్తామంటే మన వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, wedding cards, Colgate cardboard
Yes. Yes.
taste.
సంబంధించిన పేస్ట్ అవి ఉంటాయి కదా, దాంతో ఇయర్ రింగ్స్ తయారు చేస్తామన్నమాట.
హ్మ్. So nice.
And ఇవి గాజు బాటిల్స్, బీర్ బాటిల్ ఉంటుంది కదా,
Brilliant idea చెప్పాలంటే. అవునా? అసలు చూసే అట్లా అనిపించట్లే.
అది పడేయకుండా మాకు ఇస్తే మేము దీన్ని ఒక యాప్ లాగా తయారు చేసి ఫ్లవర్ వాజ్ లాగా పెట్టుకోవడానికి బాగుంటుంది.
హ్మ్. ఓకే. మేకింగ్ చేస్తారనమాట. ఓకే.
అన్ని ఐటమ్స్ ఆల్మోస్ట్ ఏ ఐటమ్ ఇచ్చినా సరే మేము దాన్ని రీయూజ్ చేస్తాం.
దాన్ని మాత్రం మీరు వేస్ట్ చేయకుండా వేస్ట్‌ని ఇంకా యూజ్ అయ్యేలా చేస్తారనమాట.
అలాగే క్లాత్స్, మనం వాడేసిన క్లాత్స్ ఏం చేస్తాం మనకే తెలియదు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. అలా కాకుండా మాకు ఇస్తే మా త్రిబుల్ ఆర్ సెంటర్కి సిల్క్ వాటితో క్లాత్ బ్యాగ్స్ తయారు చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు ప్లాస్టిక్ కవర్స్ అంతా బ్యాన్ అయిపోయింది కదా, అలాంటి ఇలాంటి లైట్ వెయిట్ ఇవి తీసుకుని వెళ్తే మనకి ఉపయోగపడతాయి అన్నమాట.
అవును. ఓకే.
సేల్ చేస్తున్నారు మీరు, రీసేల్ అవుతుందా మీకు?
అవుతుంది.
ఇంత బాగా ఉంటే ఎందుకు అవ్వవు?
సిల్క్ క్లాత్ అయితే
అదే అదే.
ఆ! ఎందుకంటే అసలు వీటిని చూస్తే వేస్ట్‌తోని చేసినట్టు లేవు.
ఇవి. అలాగే బనియన్ క్లాత్స్ అయితే ఇలాంటివి
Banian cloths.
హుహు.
ఫ్లోర్ మ్యాట్స్, అలాగే టేబుల్ Mats అవి తయారు చేయడానికి శాంపిల్స్ ఇవన్నీ తయారు చేసి ఫస్ట్ ఇలా బాల్స్ లాగా కట్ చేసుకుని పీసెస్ బాల్స్ లాగా తయారు చేసుకుని దాని తర్వాత ఇలాగా ఫ్లోర్ మ్యాట్స్ అవి తయారు చేస్తాం.
Okay. శాంపుల్స్ ఇవన్నీ. ఓకే. అచ్చా! అచ్చా! ఇదేంటి?
ఇదేంటంటే మన ఇంట్లో కిచెన్ వేస్ట్ అంతా ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్ అంతా కూడా మేము
కూరగాయల వెజిటబుల్. ఓకే.
ప్లాంట్స్కి వేస్తే మంచిగా.
ఇలాంటివి ఇస్తాము,
హ్మ్.
ఆహా!
ఇది ఇస్తాము. కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇలా ఇస్తే ఇందులో వేసారనుకోండి, ఇది 2 మంత్స్కి ఎండిపోతుంది ఇలాగా.
హుహుహు. హ్మ్. అవును. కంపోస్ట్ అవుతుంది.
దీంతో పాటు ఇది కూడా ఎండిపోతుంది.
హ్మ్.
హ్మ్.
2 మంత్స్కి ఇలాగ ఎండిపోతుంది. దీని తర్వాత 2 మంత్స్కి ఎరువు తయారైపోతుంది.
మళ్ళీని.
కంపోస్ట్.
హుహు.
ఇది మొక్కలకి వేస్తే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. మన ఇంట్లో ఇవన్నీ కూడా.
అవును.
హుహు.
ఓకే.
మీ నంబర్ ఇస్తారా?
కానీ
మేము ఇలాంటి క్రాఫ్ట్స్ పెట్టమంటే ఎప్పటికప్పుడు.